సినబాబు గారు హైదరాబాద్ను కట్టింది కూలీ కుతుబ్ షా కాదు, బాబు కుతుబ్ షా అన్నట్లు చంద్రబాబుకు క్రెడిట్ ఇస్తూ ఏదో మాట్లాడుతున్నారు. అలాగే వైజాగ్ను కూడా పోలుస్తున్నారు. ఒకసారి సిన్ బాబు చెప్పింది వినండి ప్లీజ్.
ఈరోజు విశాఖపట్నం చూస్తే 94 హైదరాబాద్ నాకు గుర్తొస్తుంది.
ఎందుకు?
హైదరాబాద్కి 30 సంవత్సరాలు పట్టింది ఈరోజు ఈ స్థాయికి వచ్చిన.
ఓకే.
10 సంవత్సరాల్లో మేము అదే విశాఖపట్నంలో చేసి చూపిస్తాం. అంత పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు కల్పిస్తాం, డైరెక్ట్ ఇండైరెక్ట్.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ 5 ఏళ్ల క్రితం అదే చెప్పారు, అదే చేసి చూపించారు. ఎన్నో పరిశ్రమలు వచ్చాయి, ఎన్నో శాశ్వత కట్టడాలు వచ్చాయి. ఇప్పుడు హైదరాబాద్ను మేమే కట్టామని చెప్పుకుంటారు, ఇంకా అది అందరూ నవ్వుకుంటారు, అది వేరే విషయం. సరే, తెలంగాణకు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ను తలదన్నే విధంగా నువ్వు వైజాగ్ను 10 ఏళ్లలో డెవలప్ చేస్తే ఇంకా అమరావతి దేనికి? వై అమరావతి? ఒకటే హైదరాబాద్ ఉంది తెలంగాణకి, మనకు హైదరాబాద్ లాగా వైజాగ్ చేస్తా అంటున్నావు, ఇంకా అమరావతి దేనికి? ఆ సముద్రంలో ఆ నీళ్ళల్లో ఒక నగరం నిర్మించడం దేనికి? పాయింటా కాదా అండి? జగన్మోహన్ రెడ్డి గారు అదే కదా చెప్పింది. మళ్ళీ అడుగుతున్న సినబాబును, అమరావతి క్యూ హై, సారీ నాకు అర్థం కాదమ్మో, ఈయన భాషలో చెప్దాం, ఎమ్రావతి దేనికి? సిన్ బాబు, ఎమ్రావతి దేనికి ఇంకా?